హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? ఆంధ్ర స్టైల్ గోంగూర పచ్చడి. మొదట గోంగూర ఆకుని బాగా అలసేసి నీడలోనే ఫ్యాన్ కింద గుడ్డ వేసి ఆరబెట్టుకొని, చెమ్మ లేకుండా మార్నింగ్ వేసామనుకోండి, ఒక వన్ అవర్ పైన నీడలోనే ఆరబెట్టుకొని ఫ్యాన్ వేసుకొని, ఎండుమిరపకాయలు అంటే మనం ఈ గోగాకు తీసుకుంటాం కదా, ఎర్ర గోగాకు తీసుకుంటే పచ్చడికి చాలా బాగుంటుంది. అందువల్ల ఎండుమిరపకాయలు బాగా వేయించుకొని కొంచెం దండిగానే తీసుకోవాలండి, ఎందుకంటే పుల్ల గోగాకు కదా, అందువల్ల కొంచెం ఎక్కువ తీసుకుంటే బాగా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా నీట్గా చాలా బాగా వేయించుకొని కొంచెం దండిగానే తీసుకున్నాను చూడండి. నేను ఇప్పుడు ఇది రెండు కట్టల గోంగూర నాది, దానికి ఇంత వేయాల్సి వచ్చింది. గోంగూర బాగా ఇట్లా ఎండుమిరపకాయలు వేయించుకుని తరువాత మెంతులు మెంతులు అన్నీ వేసుకుని, మెంతులను అయితే ఇంకా చాలా చక్కగా వేయించాల్సి వస్తుంది. ఎండుమిరపకాయలు చక్కగా వేగాయి. దాని తర్వాత దాన్ని తీసుకుని పక్కన పెట్టుకుని, అటు తరువాత మెంతులు బాగా ఎర్ర కలర్ మంచి బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా వేయించుకోవాలి. మాడకుండా మితమైన సిమ్ అయిన మంట పెట్టుకొని కాఫీ బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా వేయించుకోవాలి మెంతుల్ని. మెంతులు అయిపోయిన తర్వాత పక్కకు పెట్టుకొని గోంగూర ఆకుని బాగా చక్కగా అది నూనె వేసి వేయించుకున్నామంటే, అసలు మీరు చేసే గోంగూర పచ్చడి స్టైల్ కన్నా ఈ స్టైల్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే చాలా బాగుంది అని అంటారు. ఇలాగా బ్రౌన్ కలర్ ఇంకా కూడా కొంచెం బాగా సిమ్లో మితమైన మంట పెట్టుకుని వేయించుకున్నారంటే చాలా, అంటే మనం వేయించే దాంట్లో ఉండేదండి. సరిగా వేయించలేదనుకోండి చేదు వచ్చేస్తుంది మెంతులు. మనం కరెక్ట్గా వేయించామనుకోండి చక్కగా వస్తుంది, దాని టేస్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. అందుకని కాస్త మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి. వేయించేసిన తర్వాత పక్కకు పెట్టుకొని గోంగూరను కూడా బాగా మనం ఆల్రెడీ ఎండబెట్టుకున్నాం కదా, నీడలోనే కడిగి ఆరవేసి వడి గిన్నెలో వేసి ఆరవేసి తర్వాత గుడ్డ పైన ఒక పెద్ద పంచ పైన లేకపోతే కాటన్ క్లాత్ పైన ఎండవేసి ఫ్యాన్ కింద చెప్పాను కదా ఇంతకుముందే, ఆ విధంగా ఎండబెట్టుకొని దాన్ని మళ్ళీ నూనె వేసి దీని తర్వాత వాడ్చుకోవాలి. చక్కగా వాడ్చుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. మొదట ఎండుమిరపకాయలు ఉప్పు బాగా వేసి మిక్సీ పట్టేసి మెంతుల్ని వేసేసి అటు తర్వాత బాగా అంతా ఫైన్ పౌడర్ అయిన తర్వాత ఈ గోంగూరను కూడా జస్ట్ ఒక తిప్పు తిప్పామనుకోండి బాగా కలిసిపోతుంది. తర్వాత మనకు కావాలంటే ఎర్రగడ్డలు వేసి తిరగబాతలో చేసుకోవచ్చు. మనం ఉపవాసాలు ఉండే రోజైతే ఎర్రగడ్డలు చేర్చుకోము మేము, అందువల్ల సపరేట్గా కొంత మనకి ఎంత కావాలో అంత వాటికి మాత్రం ఎర్రగడ్డలు వేసి కలుపుకునేసి చాలా చక్కగా పచ్చడి రెడీ అవుతుందండి. అసలు ఉంటుందండి టేస్ట్, ఒక టెన్ డేస్ పెట్టుకొని అలాగే తినొచ్చు. చెప్పాను కదా గోంగూరను కూడా ఈ విధంగా వాడ్చుకోవాలని. నీట్గా వాడ్చుకున్న తర్వాత టేస్టీగా ఆంధ్ర స్టైల్ గోంగూర పచ్చడి రెడీ అవుతుంది.
మీరు ఎప్పుడూ మెంతులు, జీలకర్ర అలాంటివి వేసి ట్రై చేసి ఉంటారు బహుశా. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, అద్రిపోయే టేస్ట్ వస్తుంది మీకు. ట్రై చేసి కమెంట్స్లో నాకు చెప్పాలి మీ అందరూ. ఈరోజే ఒక వెరైటీగా ఉంటుంది ఈ పచ్చడి, మన ఇంట్లో చేస్తాం కాబట్టి మీరు అందరికి కూడా షేర్ చేస్తే నేర్చుకుంటారు, ఖచ్చితంగా ట్రై చేస్తారు మీ అందరూ కూడా అనే ఉద్దేశంతో నేను మీకు ట్రై చే చెప్తూ చూపిస్తున్నాను. ఈ విధంగా బాగా వాడ్చుకున్న తర్వాత చెప్పాను కదా, మిక్సీ పట్టుకునేసి తిని చూసి నాకు టేస్ట్ మాత్రం మీ అందరూ కమెంట్స్లో నాకు చెప్పాలి. మీరు ట్రై చేసిన తర్వాత మెంతులతో గోంగూర పచ్చడి చేసుకుంటే అద్రిపోయే టేస్ట్ వస్తుంది. చివరిలో ఒక చిన్న ముద్ద అన్నం కూడా కలిపి తిన్నాము. జస్ట్ కాస్త ఉప్పు తక్కువ అనిపించింది. నేను ఉప్పు తక్కువ వేసే అలవాటు నాకు వంటల్లో, అందువల్ల నేను కాస్త ఉప్పు తక్కువ వేసాను. మళ్ళీ కలుపుకుంటే అద్రిపోయే టేస్ట్ వచ్చింది. మీ అందరి కోసం నా స్టైల్, మా ఇంటి స్టైల్ గోంగూర పచ్చడి. మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెప్పాను కదా అప్పుడప్పుడు వంటల వీడియోస్ కూడా ఏదైనా పెడుతూ ఉంటానని. నాకు నచ్చిందంటే మీకు షేర్ చేయాలి అనిపించే వంటల్ని ఖచ్చితంగా నేను మీకు షేర్ చేస్తాను. Thank you friends, thank you. ఎలా ఉండిందని మాత్రం గోంగూర పచ్చడి మీరు చేసిన తర్వాత నాకు ఖచ్చితంగా కమెంట్స్ రూపంలో చెప్పాలి. Thank you.
తిని చెప్పుమా.
ఉప్పే లేదు మా.
అయ్యయ్యో, ఎంత ఉప్పేసినా.
వేసి చూడండి, ఉప్పే లేదు.
సరే, సాల్ట్ వేసి.